ఫ్రెండ్స్ అగో మూతి ఎట్లా పెట్టిండో చూడండి ఫ్రెండ్స్.
చూసిరుగా ఇక మావాడు
అగో
జగ్గుబాయ్, welcome back to our channel.
Ganesh Official.
Ganesh official.
Right guys, ఈరోజు ఏంటంటే మనము ఈతవనంలో పోయి కళ్ళు ఇంటికి తెచ్చుకున్నాం. డబ్బాలల్లా తెచ్చుకొని మంచిగా తాగుతున్నాము. చలో లచ్చి చూపెట్టుర్రి కళ్ళు.
ఇగో గాయస్, మా అల్లుడు చూడు కళ్ళు బాటిల్ ఎట్లా పట్టుకుండు. ఇగో తాగుతా తాగుతా అంటుండు.
తాగుబోతు అల్లుడు, తాగుబోతు అల్లుడు మాకు, మా తాగుబోతు అల్లుడు.
రైట్ గాయస్, చూసిరు కదా మావాడైతే ఎట్లా తాగుతుండు చిన్న
చూడండి ఫ్రెండ్స్, ఇగో మూతి తిప్పినా ఎట్లా కొడతాడు చూడండి
మొత్తం చూస్తూ చూస్తూనే ఉండరు కదా.
చూడండి ఫ్రెండ్స్,
గొప్ప అన్నది
ఈ గిలాసాలు పట్టుకారంటారు ఇక తాగుదాం.
చూడండి ఫ్రెండ్స్, అగో మూతి ఎట్లా పెట్టిండో చూడండి ఫ్రెండ్స్.
చూసిరుగా ఇక మావాడు
అగో
జగ్గుబాయ్, జగ్గుబాయ్ బోల్తే ఎట్లా ఉంది జగ్గు, బాగుందా?
మంచిగా ఉందా జగ్గు? అయ్యో అయ్యో బాగు.
చూసిరుగా మా చిన్నోడైతే కళ్ళు తాగుతుండు.
ఇట్లా ఉంటుంది అనమాట మొత్తం.
మా అంటే తెలుసుగా, మాది అనేది తాగాలి తినాలి, మాది ఇట్లనే ఉంటుంది,
అయ్యో అయ్యో
ముదిరాజు అంటే ఎట్లా ఉండాలా, తాగాలా తినాలా ఎంజాయ్ చేయాలా.
ఎంజాయ్ చేయాలి. ఈరోజు పెద్దమ్మ పండుగ కాబట్టి పొద్దు పొద్దుగాల ఇక ఇవి తీసుకొని వచ్చినాం మేము కళ్ళు.
ఇట్లా
అది నెక్స్ట్ పెద్దమ్మ అవి
చాలు
చాలమ్మా,
ఇవి అన్నీ
చాలు
చాలు
చేసే బోనాల వీడియోలు అవి ఇవి చేస్తామని చూసాం.
చాలు చాలు చాలు.
మా కాటరాజ్
నువ్వు కూడా తాగుబోతావు, నువ్వు కాకున్నా.
చూద్దాం ఇప్పుడు మళ్ళీ మనము అది దాంట్లో తాగుదాం.
మా చిన్నోడు చూసి ఇంకా కావాలని.
దాంతో.
రైట్ గాయ్స్, చూసిరుగా ఇక ఎట్లయితే మేమైతే ఎంజాయ్ చేస్తున్నాం ఈడనైతే.
ఇగో
హాయ్ ఫ్రెండ్స్,
చూసిరుగా మంచిగా గట్టిగా తాగాలి, ఎంజాయ్ చేయాలి. ఇదే
మా శాస్త్ర బ్లాగ్స్ వచ్చింది ఫ్రెండ్స్.
సహస్ర వ్లాగ్స్ దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని గణేష్ అఫీషియల్ని ఎట్లా ఆదరిస్తుర్రో అట్లా మన సహస్ర వ్లాగ్స్ని కూడా ఆదరించండి.
ఆదరిస్తుర్రు, అట్లనే మీరు కూడా సబ్స్క్రైబ్ చేయరు, అది మేము కోరుకుంటున్నాం. చూడు కళ్ళు అయితే చెప్తున్నాం. చలో బాయ్,
మీ ఛానల్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, మీ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్తాం మేము.
మా చిన్నోడు కావాలంటున్నావు.
ఇగో మా చిన్నోడు అయితే ఎట్లా ఎంబడి పడుతుంది చూడండి ఫ్రెండ్స్.
చాలు చూపిస్తున్నా మీ గురించి తాగుతున్నా.
ఇగో
ఇక
ఇగో
మస్తు ఉంది కళ్ళు అయితే, ఏకదమ్ ఉంది. ఇది ఎక్కడనో కాదు, తుర్కపల్లి, ఓకేనా? సూపర్ ఉంది కళ్ళు అయితే. రైట్ గాయ్స్, చూడు రాజ్, ఏ ఇగో మావాడు, ఇక మావాడు అయితే అస్సలు వినా కూడా వింటలేడు కళ్ళు పోయి.
శాంతిగా చేస్తుండే మా వాడు కళ్ళు.
దా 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 ఇట్రా ఇట్రా సార్.
ఇగో అన్న క్యాప్ నా దగ్గర ఉంది.
ఓకే, అది జగ్గు బాయ్. చూసిరు కదా, చూడు రే, ఇక మావాడు అస్సలు వింటలేడు.
చూడు గాయ్స్, మొత్తం మావోడిగో కోమా అనుకో అది చూడరా పొట్టాడు ఆగో
చూడు పోటే అగో చూసిరుగా కళ్ళు ఎట్లుందో, ఎట్లా జగ్గు చెప్పు కళ్ళు, చెప్పు కళ్ళు.
ఆడ చెప్పు నాన్న,
హాయ్ చెప్పు అందరికి, హాయ్.
హాయ్ చెప్పు,
అది అది హాయ్ అందరికి హాయ్ కొట్టు, హాయ్ బాయ్.
హైఫై కొట్టు, హైఫై
అది అట్లా
అట్లా ఉండాలా గాయస్. మొత్తం ఫుల్ చిల్లు అనుకో ఈరోజు.
మా అల్లుడు గుద్దవాళ్ళుగా తాగుతాడు, డ్యాన్స్ అయితే ఆడతాడు.
కళ్ళుతో నాగాలే, కళ్ళుతో నోగాలే.
మా బోనం సాయి రావాలి, బోనం తోట ఆడాలి.
పుట్టి
కొట్రా బ్యాండ్. అరే ఏయ్
అయ్యయ్యా ఎగురుతుండ్రు.
కళ్ళు అయితే మస్తుంది, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. చిట్టి తాగుతాను
అయ్యో కావాలంటారు రే.
అవి హుషారుగా కళ్ళు తాగుతాం. దా నువ్వు కూడా దా, లో, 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 మా చిట్టి.
మా శాస్త్ర బ్లాగ్స్ వచ్చింది ఇప్పుడు.
Welcome back to our channel Sahasra blog కాదు ఇది, Ganesh official. Right, మా కోడలు కూడా తాగుతుందంట. ఇట్రా చిట్టి, నిలబడి చిట్టి.
మా చిట్టి తల్లి వచ్చింది, కళ్ళు తాగుతుంది చూడండి.
ఎట్లుంది చిట్టి కళ్ళు ఎట్లుందో చెప్పాలా చెప్పు.
బంది.
మంచిగా ఉందా? సూపర్ ఉందా? మీరు కూడా వచ్చి తాగాలని చెప్పి కోరుకుంటున్నామా?
మీరు కూడా వచ్చి తాగాలి కోరుకుంటున్నాం.
అందరికీ బాయ్ చెప్పు.
బాయ్.
అరే అరే పట్టుకోరా పట్టుకోరా పట్టుకోరా.
కళ్ళు టేస్ట్ ఎట్లుంది?
బాయ్.
బాగుందా? చూసిరుగా, చిన్న చిన్న పిల్లలు కూడా అందరు తాగొచ్చు. కిడ్నీలలో ఉంటాయి కదా రాళ్ళు, అవన్నీ స్టోన్స్ అన్నీ కరిగిపోతాయి, మంచిగా అవుతాయి. ఆపరేషన్ గిపరేషన్ చేయించుకోకుండా అందరు మంచిగా ఉంటారు సుఖ సంతోషాలతోని. బాయ్, మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye.